Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మన మీద ఉండును గాక. ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఆరవ వచనము. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. చూడండి, సమాధానము ఎంతో ఇంపార్టెంట్. దేవుని యొక్క సమాధానం పొందుకోవటము నిజంగా ఎంతో అదృష్టము. దేవుని యొక్క సమాధానం లేకపోతే కనుక మనం ఏ పని చేసినా, ఏ కార్యము తలపెట్టినా అది విఫలమే అవుతుంది కానీ సఫలం అవదు. ఎందుకనంటే సమాధానము లేని ప్రాకారం ఎన్ని కట్టినా, సమాధానం లేని మరి బంధాలు ఎన్ని ఉన్నా సరే అవి తెగిపోవటమో, ఇరిగిపోవటమో, పడిపోవటమో తప్పితే ఎప్పుడు కూడా నిలబడవు. సమాధానం అనే బేస్మెంట్ ఉంటేనే ఆ బంధము దృఢంగా ఉంటుంది, ఆ కుటుంబము బలంగా ఉంటుంది. ఆ సమాధానం మీదే ఆ కుటుంబము కూడా ఆ బండ మీద నిలబడి ఉంటుంది. అందుకే దేవుని యొక్క సమాధానము ఎంతో ఇంపార్టెంట్. మరి ఆ సమాధానం పొందుకోవాలంటే దేవుని యొక్క సన్నిధి కాంతి మన మీద ఉదయింపచేయాలి. మరి చూడండి, ఆ సమాధానాన్ని పొందుకోవటానికి మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికే వెళ్ళాలి. ఆయన సన్నిధి కాంతే మన మీద పడాలి. అందుకే ఈ రోజుల్లో సమాధానం లేక ఎన్నో కుటుంబాలు, ఎన్నెన్నో కుటుంబాలు మరి అనవసరమైన ఇబ్బందులు, ఇరుకుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అలా దుష్టుడు వేసే ప్రతిదీ కూడా వారు సమాధానాన్ని కోల్పోయి వారన్నీ వేసే కుయెత్తులన్నీ కూడా వారు తీసే గుంటల్లో వీరు పడిపోతున్నారు. అందుకే బాధ, దుఃఖం, వేదన, కృంగుదల అన్నీ కూడా. అందుకే దేవుడు అంటున్నాడు, భయపడకము, మీ యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలగజేయును కాక అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. గొప్ప వాక్యము. ఈ వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, నీకే వందనాలు అయ్యా. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవునయ్యా, నీ సన్నిధి కాంతి సమాధానం లేక ఎన్నో కుటుంబాలు నా పరమ తండ్రి యేసయ్య రోడ్డును పడుచున్నాయి. ఎన్నో బంధాలు విరిగిపోతున్నాయి అయ్యా. అయ్యా, ఎందరో నా పరమ తండ్రి యేసయ్య అప్పుల పాలు, రోదన, వేదన అయ్యా, దుఃఖంలో మునిగిపోతున్నారయ్యా. తండ్రి వందనాలయ్యా. అలాంటి కుటుంబాలను దర్శించండి. మీ సమాధానం వారికి దయచేయండి. మీ సమాధానం వారికి దయచేయండి అయ్యా. తండ్రి వందనములు. మీ సన్నిధి కాంతి నుంచి వస్తున్న సమాధానమే కుటుంబానికి నా పరమ తండ్రి యేసయ్య మీరు ఇచ్చును గాక నా పరమ తండ్రి. ఎంతమంది అయితే నా పరమ తండ్రి ఈ ఉదయకాల సమయంలో అయ్యా నీ వాక్యం ఎంతమంది వింటున్నారు వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డని నా పరమ తండ్రి యేసయ్య, మీరే నా పరమ తండ్రి యేసయ్య దీవించమని ఆశీర్వదించమని అడుగుచున్నాను నా పరమ తండ్రి. దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. అదే రీతిగా నా పరమతని హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ దాసుని దాసురాలు కూడా జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామంలోనే, పరిశుద్ధులకు దేవుని యొక్క నామంలోనే అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.